50, 60, 70, 90, 400, 10, 20, 30, 40, 50, 60, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 170, 270.
9వ తేదీ జనవరి నెల 2026 శుక్రవారం. ఈరోజు mulakalacheruvutomato మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే mulakalacheruvu KGN tomato మార్కెట్లో ప్రస్తుతం 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 470 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాటలు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో mulakalacheruvu KGN tomato మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 300, 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 460, 470 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా mulakalacheruvu KGN tomato మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి 470 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 470 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 300, 350, 400 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా mulakalacheruvumarket అయితే సేమ్ టు సేమ్ నిన్నట్లాగే అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. నిన్న అయితే సూపర్ టాప్ అయితే 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇప్పటికైతే ఈరోజు అయితే ప్రస్తుతానికైతే 470 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాటలు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి ఇంకా 20, 30, 50 వరకు ఏమైనా పెరుగుతుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే తెలియజేస్తాను. ప్రస్తుతానికి 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో mulakalacheruvu KGN tomato మార్కెట్లో సూపర్ టాప్ అయితే 470 రూపాయలు అయితే సూపర్ టాపు. ఇంకా వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది కాబట్టి వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని ఉన్నట్లయితే టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఇంకా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి 4 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో mulakalacheruvu KGN tomato మార్కెట్లో సూపర్ టాప్ అయితే 470 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్.